ప్రజలు ఎప్పుడైనా కోరుకునేది డెవలప్మెంటేనని, అదే 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చేశామని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ గుర్తు చేశారు. బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఆయన 16వ డివిజన్లోని చిల్డ్రన్స్ పార్క్, సాయిబాబా గుడి తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ముందుగా డివిజన్ కు విచ్చేసిన నారాయణకు ప్రజలు, నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నారాయణ డివిజన్లోని ప్రతి ఇంటికెళ్లి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధిని తెలియజేశారు. అదేవిధంగా 2024లో జనసేన, తెలుగుదేశం పార్టీలకు అండగా నిలవాలని ఆయన ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
నేనేదంటే అపార్ట్మెంట్ పెట్టి చెప్పుకున్నారు ఆల్రెడీ వస్తామని.
నేను వేసుకున్నా కొంచెం కస్టమర్ అడుగుతా.
ఏంటిది?
పాప ఫ్రెండ్ అంట ఇప్పుడు చెప్పాడు మీ.
మీకు పరిచయం లేదు, పరిచయం కాదు. భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంలో 16వ డివిజన్లో డోర్ టు డోర్ యాక్చువల్గా అయితే ఇక్కడ కొద్దిగా అపార్ట్మెంట్లు ఉంటే అపార్ట్మెంట్ ఏరియాలో నిన్న ఇవాళ తిరగడం జరిగింది. ప్రజల స్పందన అనూహ్యంగా ఉంది. అది నేను చెప్పలేదు యాక్చువల్గా, ఎందుకంటే ఈరోజు ఎక్కడ డిస్కషన్ జరిగినా డెవలప్మెంట్ మీద డిస్కస్ చేస్తున్నారు. ఎప్పుడైనా ప్రజలు కోరుకునేది వాళ్ళ యొక్క డెవలప్మెంటే. ఒక సిటీ అన్న తర్వాత ఆ నగరానికి కావాల్సిన మౌలిక వసతులు చేయటం ప్రభుత్వం బాధ్యత. 2014 నుంచి 19 దాకా మేమేదైతే వర్క్ చేసామో తెలుగుదేశం పార్టీలో, వాటిని యాక్చువల్గా వీళ్ళు ఈరోజు గుర్తు చేస్తున్నారు. ఈరోజు ఈ అపార్ట్మెంట్లోకి వస్తే ఇక్కడ చేసిన పార్కులు, రోడ్లు, చేస్తూ ఇంకా ఏమంటున్నారంటే ఆ డ్రైనేజ్ కూడా కంప్లీట్ చేయండి సార్, దోమలు లేని నగరం అవుతుంది అంటున్నారు. ఖచ్చితంగా 2014లో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఫస్ట్ చేయబోయేది ఏంటంటే underground sewerage. Underground sewerage ఇంకొక 15% వీలుంది. ప్రతి ఇంటి నుంచి కనెక్షన్ ఇవ్వటమే, ఖచ్చితంగా దాన్ని కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ ఏదైతే సంగం బ్యారేజ్ నుంచి లైన్స్ వేసి మొత్తం చేసాం, ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయటం. అదేవిధంగా ఎక్కడైతే చిన్న చిన్న రోడ్లు మిగిలిపోయింది, పెద్ద రోడ్లన్నీ కవర్ చేసాం. నిన్న పెన్నా రివర్ కట్ట మీద పోతే సార్ నెల్లూరులో పెద్ద పెద్ద రోడ్లు వేశారు, మా చిన్న రోడ్లు అయితే 3 అడుగులు 4 అడుగులు 2 అడుగులు కొన్ని రోడ్లు అయితే ఖచ్చితంగా అవన్నీ చేస్తాం. ఒకటే ఒక నగరం అంటే ఆ నగరకు కావాల్సిన మౌలిక వసతులు చేయటం మున్సిపాలిటీ బాధ్యత, ప్రభుత్వం బాధ్యత. 2024లో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. మీ అందరి సహకారంతో ఖచ్చితంగా నెల్లూరు సిటీని భారతదేశంలో one of the best smart సిటీగా చేయటం జరుగుతుంది.